హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ ప్రసాదం కోసం అయితే సేమియా చేస్తున్నాను. ఈ వినాయక చవితి ఇవాళ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి కోసం ప్రసాదం కోసం అయితే సేమియా చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తానో. ఈ ఈ ఈ గిన్నెలలో అయితే ఏం వండుకున్నాకనైనా కానీ ఇగో ఇట్లా వేడి నీళ్ళు కొంచెం నీళ్ళు పోసుకొని వేడి చేసుకుంటే ఇంకా అదంతా పోతుంది అన్నమాట. ఏ స్మెల్ ఉండదు. చాలా బాగున్నాయి గిన్నెలు అయితే. ఈ గిన్నెలు అయితే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయి. నచ్చడమే కాకుండా చాలా బాగున్నాయి అన్నమాట. ఎందుకంటే మనం నిన్న వండిన కూరలో వాసన వస్తుంది కదా ఈ అల్యూమినియం గిన్నెలలో అయితే, ఇక దీంట్లో రాదు, ఇట్లా అట్లా రాదు అస్సలే. ఈ నెయ్యి అయితే మేము ఇంట్లో చేసుకున్నదే నెయ్యి, అచ్చమైన నెయ్యి వాడాలి. ప్రసాదానికి అయితే అచ్చమైన నెయ్యే వాడతాం మేము. పూజలు అయినాయా అందరి ప్రసాదాలు? మీరేం చేస్తారు? మేము వినాయకుడిని ఏం పెట్టాము, అందుకే ఈ యొక్క ప్రసాదం అయితే చేస్తా. ఇంకా రోజు వినాయక మంటపాలకు తీసుకుపోవడానికి వేరే వేరే ప్రసాదాలు చేస్తా, అవి కూడా చూపిస్తా. ఏమేం చేస్తానో, ఏ రోజు ఏం చేస్తానో చూపిస్తా. ఈ ఒక్క రోజు అయితే ఇదే చేస్తా. దీంతో మాకైతే బాగా అనుభవాలే ఉన్నాయి ఈ సేమియాతోటి. అంతకుముందు ఒక్క వినాయక చవితిగా చేసుకునేది కదా, మామూలుగా అసలు చేసుకోకపోతుండే ఈ సేమియా పాయసం అయితే. సేమియా అంటాం మేమైతే, సేమియా పాయసం అని ఏమనము. సేమియా మనం ఎప్పటికీ చేసుకోం కదా, దీంతో చాలా అనుభవాలే ఉన్నాయి. ఇంకా మంటపం దగ్గరికి మా ఆయన పోయి వచ్చేసరికి ఈ సేమియా గట్టిగా అయ్యేది. అప్పుడు నీళ్ళు పోయాలి, పలసగా చేయాలి అనే ధ్యాస కూడా లేదు అసలు. అంత చిన్న పిల్లప్పుడే పెళ్ళి అయిపోయింది అన్నమాట. ఇంకా గొడవ, నాకు ఇది నేను 2 పాల ప్యాకెట్లు తెచ్చినా నువ్వు గట్టిగా చేసినావు అని అంటుండే అన్నమాట. ఒక్కొక్కసారి ఏమో ఇంకా ఇక్కడనే ఉండు, చేసినాక తిన్నాకనే ఎటన్నా ఓ అని చెప్పేదన్నమాట.
అవి కొంచెం మెమొరీస్ కిందనే మేము గుర్తుంచుకుంటాము. చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడు వినాయక చవితి వచ్చినా కానీ మాకు అదే గుర్తుంటుంది అన్నమాట. మేము గొడవ పడ్డ రోజులే గుర్తుంటుంది. సంవత్సరానికి ఒక్కసారి అయితే ఖచ్చితంగా గొడవ పడేది. గొడవ అంటే బాగా కాదు, ఇంకా ఇక ఉంటాయి కదా చిన్న చిన్న గొడవలు ఫ్యామిలీలో. లేకపోతే ఏం బాగుంటుంది, చిన్న చిన్నగా ఉండాలి కదా. ఎప్పుడు ఎప్పుడు వినాయక చవితి వచ్చినా కానీ ఇంకా అదే గుర్తుంటుంది అన్నమాట. రేపు వినాయక చవితి అనగానే ఈరోజే గుర్తు చేసుకుంటాము, ఆ సంవత్సరం అట్లయింది కదా, ఈ సంవత్సరం ఇట్లా అయింది కదా అని. అంటే బాగా బాగా రోజులేం కాదు, చిన్నతనం కదా అప్పుడు, 20s అట్లా లోపు టీనేజర్స్లో ఇంకా ఉంటాయి కదా. ఇంకా ఇప్పుడైతే పాలైతే పోసుకుంటా. కొంచెమే చేస్తున్నా, ఎందుకంటే మేము ముగ్గురమే కదా, అందుకని కొంచెమే చేస్తున్నా. ఇంకా ప్రసాదాలు చేసినప్పుడు ఎక్కువ ఎక్కువ చేయాల్సి వస్తుంది, కానీ ఇప్పుడైతే ఇప్పటికి మట్టుకే కొంచెం ప్రసాదం వరకే చేస్తున్నా. నేను ఒక 2-3 రకాలు చేస్తా. ఏంటంటే ఈ సేమియా పాయసాన్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తా. ఎట్లా అయినా చేసుకోవచ్చు, తినేది మనమే కదా. నేను కొంచెం తీపి ఎక్కువనే చేస్తా, తీపి ఎక్కువ ఉంటేనే ఇష్టం మాకు. ఈ పక్కకు వేడి పాలు ఎందుకంటే చెప్పిన కదా, గట్టిగా అయ్యి అయితే ఇష్టం ఉండేది కాదని. ఇట్లా గట్టిగా కాకుండా గట్టిగా అయితే, గట్టిగా అయినప్పుడు మళ్ళీ ఎప్పుడే పాలు పోయొచ్చు అని. వినాయక చవితి చేసుకుంటారా మీరు? చేసుకుంటే ఎలా చేసుకుంటారు? లేదు మంటపాలలో చేసుకుంటారా, ఇంట్లోనే చేసుకుంటారా? ఇంట్లో చాలామంది చేసుకుంటారు, కానీ మాకేదో ఆనవాయితీ లేదు అని అంటారు కదా, ఆ టైప్ అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో లేదు, అత్తగారి ఇంట్లో లేదు. కానీ మా పిల్లలకైతే వినాయకుడు అంటే చాలా ఇష్టము. ఇంకా వినాయకుని పండుగ వస్తే ఇంట్లో కూడా ఉండరు.
ఈ సేమియా ఉడుకుతుంటేనే ఇవి కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్నప్పుడు కొంచెం పెద్ద మంట పెట్టుకోవాలి అంతే. ఇవి వేసుకుంటే చాలా బాగుంటుంది, చిక్కగా వస్తుంది మనకి, బాగుంటుంది అన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ అయితే ఇంకా అయిపోయినట్టే. ఇట్లా ఇలాచి పౌడర్ అయితే ఇట్లా పట్టి పెట్టుకుంటా. చక్కెరతో కలిపి ఇలాచి పౌడర్ పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో సేమియా అంటే ఇంకా ఇంట్లో అందరికి ఇష్టమే సేమియా అంటే. మా పిల్లలు కూడా చేస్తారు, మంచిగా చేస్తారు పిల్లలు కూడా. మా పెద్దోడు చాలా బాగా చేస్తాడు. వాళ్ళు ఆల్రెడీ పెట్టేసి ఇల్లట అయిపోయిందంట. ఇంకా అదే కాకుండా ఇట్లా తీసుకొని వేసుకుంటా. ఈ లోపలి గింజలు మాత్రమే వేస్తా. ఏమో అంత నల్లగొడితే అంత అంత మంచిగా ఏం అనిపించదు నాకు. నల్లగొట్టి వేసుకుంటారు కదా, అంత మంచిగా ఏం అనిపించదు నాకు నల్లగొట్టి వేస్తే. ఇంకా అది ఎంత టైం అన్నా కానీ ప్రసాదం చేసి అన్నీ చేసుకొని దేవుని పెట్టుకున్నాకనే మంచిగా అనిపిస్తుంది. అప్పటి వరకు ఒక టీ తాగి స్నానం చేస్తాం అంతే. టిఫిన్లు ఇట్లా ఏం చెయ్యము. అంటే ఇవాళ ఎవరు చెయ్యరు అనుకోండి.
ఇంకొక 2 మినిట్స్ అయితే ఇంకా అయిపోతుంది మనకి ప్రసాదం అయితే. ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. ఈజీ ఈజీ మెథడ్ ఇది. మళ్ళీ ఇవి తీసి పాలు మసలబెట్టి చక్కెర పోసి అది ఇది చేసేదానికంటే ఇక ఇది ఈజీగా అయిపోతుంది. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయింది మన ప్రసాదం అయితే. సేమియా సేమియా పాయసం అంటారు కదా, సేమియా పాయసం చాలా బాగా రెడీ అయిపోయింది చూడండి. మనకి సగ్గుబియ్యం వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్ చెప్పింది, ఈ సగ్గుబియ్యం వేసి చేయబ్బా బాగుంటుంది అని చెప్పింది అనమాట. అప్పటి నుండి వేస్తా నేను, చాలా బాగుంటుంది. నెయ్యి సరిపోలేదు అని మీకు అనిపిస్తే ఇంకా కొంచెం వేసుకోండి. నేనైతే నెయ్యి వేస్తా, కొంచెం ఎక్కువనే వేస్తా. అప్పుడు కూడా బాగానే వేసిన కదా, ఇప్పుడు కూడా బాగానే వేస్తా. ఈ తాలికల పాయసం అవి ఏం చేసుకోము మేము, అవి కొంచెం ఇక్కడ సైడు అంటే మా సైడ్ అయితే చేసుకోము. ఇది ఒకటే. ఇంకా పెద్ద గిన్నె పెట్టి చేస్తుండే మా చిన్నప్పుడు, ఒక హాఫ్ కేజీ కేజీ అట్లా చేస్తుండే. అదే పొద్దంతా ఇంకా ఆడుకొని రావడం, సేమియా తినడం, ఆడుకొని రావడం, సేమియా తినడం, అంతే. ఆ రోజు అన్నం కూడా తినకపోతుండే. ఉండ్రాళ్ళు ఇలా అవన్నీ ఏమి ఉండవు కదా, అందుకు ఇది ఒకటే ఎక్కువ చేస్తుండే అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కాసేపు మూత పెట్టుకుంటే మంచిగా ఇంకా కొంచెం మంచిగా అవుతుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ నొక్కండి. హైప్ కూడా వస్తుంది ఇప్పుడు, హైప్ బటన్ కూడా నొక్కండి, హైప్ కూడా చేయండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. సరేనండి, ఉంటాను. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.